స్తోత్రం.
అవును ప్రభు, thank you, thank you Lord Jesus. మాట్లాడము నాయన, నాతో మాట్లాడము, వారితో మాట్లాడము, అందరితో మాట్లాడము నాయన. నువ్వు మాట్లాడితే ప్రభువా నాయన మాట్లాడు. యేసు ప్రభువా,
మాట జీవం.
ప్రతి మనిషి ఎదురు చూస్తున్నారయ్యా, నీ బిడ్డలు నీ కోసం ఎదురు చూస్తున్నారు ప్రభువా. నిజంగా నాయన నీవు ఈ ఊళ్ళో ఉన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి కారుణించి పాడమని శ్రీ యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
సర్వాధికారి మహోన్నతుడా, సకల చరా సృష్టికర్త, నీ పాదములకు వందనాలు. నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు నీ పాదాలకు ఎన్ని వందనాలు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాయన. నిన్నటి ఉదయకాలం నుండి ఉదయకాలం వరకు నాయన మమ్మల్ని సజీవ లెక్కలు ఉంచిన దేవానికే స్తోత్రములయ్యా. మమ్మల్ని అందరినీ కాచి కాపాడే దేవానికి వందనములు, స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభు మీరు మా మధ్యకు రండి, మా ప్రతి ఒక్క ప్రార్థన మీరు ఆలకిస్తండి దేవా, నీకే వందనాలు, స్తోత్రములయ్యా. గ్రూపులో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ, వారి కుటుంబ సభ్యులు ఆయన చేసిన ప్రతి అపరాధ దోష పాపం దయతో క్షమించండి అయ్యా. మీ రక్తంతో కడగండి. ఎవరెవరు అనారోగ్యంతో ఉన్నారు ఆ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, స్వస్థపరచండి అయ్యా. కలువరిశిలో కాచి రక్త బొట్టు ఒక్క బొట్టు వారిలో వేసిన ఆయన సంపూర్ణమైన స్వస్థ దయచేసి విడుదల కలగచేసి అడుగుతున్నాను ఆయన. అయ్యా నీ పాదములు పట్టుకుని గోజాడుతున్నాము నాయన, దినదినం గోడాడుతున్నాము నాయన, సహాయం దయచేయండి. నీవు తప్ప మాకెవరున్నారు నాయన? మా దేవుడివి, మా తండ్రివి, మా ప్రభు, రాజు రాజు నాయన, నీకే వందనములు, స్తోత్రములు, స్తోత్రములు అయ్యా. అడుగుతున్నాము నాయన, నీ పాదములు పట్టుకుని నాయన సహాయం దయచేయండి. కృప వెంబడి కృప మాకు దయచేయండి. నిరంతరము నాయన సత్యముతో, ఆత్మతో, సత్యముతో నిన్ను ఆరాధించే భాగ్యం మాకు అందరికి అనుగ్రహిస్తున్న దేవానికే స్తోత్రములు, స్తోత్రములు అయ్యా. అయ్యా సహాయము దయచేయండి. నేను, నా భర్త, నా కుటుంబ సభ్యులు చేసిన ప్రతి ఒక్క అపరాధ దోష పాపములు కూడా దయతో క్షమించి మీ రక్తంతో కడగండి నాయన. ఇది నాన్న ప్రభ, నీ బిడ్డలు నాయన ఇద్దరు వాక్యం చెప్పవచ్చుండగా ఆ ఇద్దరు బిడ్డలు మీరు స్వాధీనపరచుకోండి. వారి పెదవులు ముట్టండి, వారి నాలుకలు ముట్టండి, సరళము చేయండి అయ్యా. ఏమి మీ చిత్తమైందో మా పట్ల నాయన అది తెలియచేయండి నాయన. నీకే స్తోత్రం అయ్యా. ఈ దిన జీవాహారం మాకు దయచేయండి నాయన. అయ్యా జీవాహారం దినదినం మేము భుజించుతుండగా నాయన వాక్యానుసారంగా మా జీవితాన్ని సరిచేసుకోవడానికి నీ కృప మెండుగా కృపరించమని, ఈ మెండైన దీవెన మాతో ఉంచమని నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు నామమున వేడుకొనుచు ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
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 అందరూ బాగున్నారా?
అందరము బాగున్నాం.
అందరం బాగున్నాం బ్రదర్.
బాగున్నాం బ్రదర్, అందరం బాగున్నాం.
కృపలో ఉన్నాం. ఆయన కృపలో
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
సంతోషమండి మీరంతా బాగున్నందుకు. ఇంకా ఎవరైనా అనారోగ్యంతో ఉంటే దేవుడు వారికి సంతోషము కలగచేయునుగాక. ఆమేన్.
స్వస్థత కలగ
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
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 ఈనాడు వాక్యం ప్రకారముగా శక్తి, శక్తి, శక్తి అనే విషయం కొన్ని మనము తెలుసుకుందాము.
శక్తి,
ఏంటమ్మది?
శక్తి.
శక్తి,
శక్తి.
శక్తి.
మహిమ ప్రభావం తెలుసుకున్నాం. ఇప్పుడు శక్తిని తెలుసుకున్నాం.
మీ అందరి దగ్గర శక్తి ఉన్నదా?
ఉన్నది ఫస్ట్.
ఉంది, ఉంది, ఉంది.
ఉన్నదండి.
ఉన్నది ఉన్నది.
ఆమేన్.
ఆమేన్.
ఏ శక్తి ఉంది మీ దగ్గర?
దేవుని
దేవుని శక్తి, దేవుడు
దేవుడిచ్చిన శక్తి.
దేవుడిచ్చే శక్తి.
అనుగ్రహించిన శక్తి
దేవుడు అనుగ్రహించిన శక్తి మీరు
పొందుకున్నాం.
కలిగి ఉన్నాము.
ఆమేన్. హల్లెలూయా.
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 మొట్టమొదట మీ దగ్గర రక్షించు శక్తి అనేది మీ దగ్గర ఉండాలి. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఏ శక్తి అండి?
రక్షించి
రక్షించే శక్తి.
ఉండాలి. తర్వాత జ్ఞానము, జ్ఞానము, జ్ఞానము కావాలి. జ్ఞానము శక్తి రాసుకోవచ్చు, వినవచ్చు, వినవచ్చు.
జ్ఞానము శక్తి.
జ్ఞానము
శక్తి కావాలి.
తర్వాత వాక్శక్తి, వాక్శక్తి
వాక్శక్తి.
శక్తి.
వారు ఉండాలి. వాక్ శక్తి ఉండాలి.
వాక్ శక్తి,
మహిమ శక్తి. ఆమేన్.
మహిమ శక్తి,
శక్తి కావాలి.
ఆమేన్. తర్వాత సువార్త ప్రకటించే శక్తి.
ఆమేన్.
ఆమేన్. సువార్త శక్తి ఉండాలి.
సువార్త శక్తితో సువార్త ప్రకటించు.
అవును. క్రీస్తు శక్తి మీకు ఉండాలి. క్రీస్తు
శక్తి
శక్తి.
శక్తి,
ఉండాలి. దేవుని శక్తి కలిగి ఉండాలి.
దేవుని శక్తి
కలిగి ఉండాలి.
మీరు కలిగి ఉండాలి. ఎనిమిదవది పరిశుద్ధాత్మ శక్తి. పరిశుద్ధాత్మ
శక్తి.
శక్తి
శక్తి.
కావాలి. కాబట్టి మనము ఈ అనేక రకాలైన వ్యక్తి ఉన్నాయి.
శక్తులు.
శక్తి ఇంట్లో మీరందరూ శక్తి కలిగి ఉన్నారు కదా!
ఉన్నామండి.
ఉన్నామండి, కలిగి ఉన్నాము.
ఉన్నాం. అయితే వీటిలో ఏ శక్తిని కలిగి ఉన్నారు అంటే మీరేం చెప్పారు?
దేవుని
దేవుని శక్తి కలిగి ఉన్నామని.
దేవుని
వీటిల్లో మీకు ఇష్టం వచ్చినటువంటి ఒక శక్తి, ఏదో ఒక శక్తిని మేము కలిగి ఉన్నాము అనుకుంటున్నారు.
కలిగి ఉన్నాము.
కానీ రక్షించు జ్ఞానము, జ్ఞానము, మహిమ, సువార్త, క్రీస్తు శక్తి, దేవుని శక్తి,
పరిశుద్ధ వాక్శక్తి, మహిమ, వార్త ప్రకటన,
పరిశుద్ధాత్మ
శక్తి, దేవుని శక్తి, పరిశుద్ధ
ఇలాంటి శక్తి చాలా ఉన్నాయి. తర్వాత ఈ కాకుండా మోసము చేయు శక్తి కూడా ఉంది. ఏందండి?
మోసం.
మోసం చేసే శక్తి,
చేయు శక్తి కూడా ఉంది. కాబట్టి చాలా శక్తి. ఇంకా ఎట్లాంటి అంటే వాళ్ళు మీరు
దుష్టుని శక్తి.
సొంత బోధన,
పై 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 భక్తి గలవారు వలె ఉంటారు.
పైకి భక్తి గలవారుగా కనిపిస్తూ లోపల దేవుని శక్తిని ఆశ్రయించని వారు.
కానీ ఆశ్రయించిన వారు కూడా ఉంటారు.
ఆశ్రయించని వారు
అవును.
ఏమంటారు?
దేవుని శక్తిని ఆశ్రయించని వారు పైకి భక్తిగా కనపడతారు.
ఉంటారు. అలాంటి వారు ఉంటారు. అలాగనే అబద్ధమును నమ్మునట్టు మోసము చేయు శక్తిని దేవుడు వారికి
పంపించాడు.
పంపుచున్నాడు అని చెప్పాడు. ఆమేన్. కాబట్టి ఇవన్నీ మనము జాగ్రత్తగా తెలుసుకోవలసిన అవసరము మనకెంతైనా
ఉంది.
ఉంది.
ఉన్నది. కాబట్టి ఈ శక్తి అనేటువంటి దాన్ని మనము పొందుకోవాలి దేవుని యొద్ద నుంచి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మొట్టమొదటగా మనము లూకా 24:49.
49.
లూకా 24 అధ్యాయము 49వ వచనం, ఆఖరు వచనం. నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదకి పంపుచు
ఇదిగో నా తండ్రి వాగ్దానము చేయునది
మీ మీదకి పంపుచున్నాను,
పంపుచున్నాను.
మీరు పైనుండి శక్తి పొందు వరకు,
మీరు పై నుండి శక్తి పొందు
శక్తి పొందు వరకు పట్టణములో నిలిచి ఉండుడని వారితో చెప్పెను.
పట్టణములో నిలిచి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేయాలి మీరు?
పైనుండి
నిలిచి ఉండాలి పట్టణంలో శక్తి వచ్చే వరకు.
పైనుండి శక్తి పొందు వరకు నిలిచి ఉండాలి.
ఇదిగో నా తండ్రి చేసినది మీ మీదకు పంపిస్తున్నాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచియుండుడి అని అప్పుడు ఆయన చెప్పాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మని ఆల్రెడీ ఇక్కడికి పంపించాడు.
పంపించండి.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
పెంతెకోస్తు రోజున వచ్చేసింది.
ఏంటండి అర్థం కాల మాట అర్థం కాల.
అవునండి.
పెంతెకోస్తు దినాన పంపినాడు.
పెంతెకోస్తు దినాన పంపించబడింది పరిశుద్ధాత్మ.
మరి ఎవరు సమాధానము లేదే.
మా అందరికీ పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహిస్తుంది.
పరిశుద్ధాత్మ
శక్తి.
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 అవునండి.
పరిశుద్ధాత్మని ఆయన పంపించాడు.
మన పంపించారు.
ఇప్పుడు శక్తి ఎక్కడ ఉంటది?
పరిశుద్ధాత్మలో నుంచి శక్తి వస్తుంది.
ఆయన నుంచే కదా, ఆయన దగ్గర నుంచి కదా మనం
మనం పొందుకున్నామండి.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటో సంథింగ్ రాంగ్, ఎవరు మాట్లాడట్లేదు.
ఆయన దగ్గర నుంచి పొందుకున్నదే పరిశుద్ధాత్మ, ఆ శక్తి ఆయన దగ్గర నుంచి మనకు వస్తాయి.
అన్ని ఆత్మ ఆయన నుంచే వస్తాయి. దేవునికి
హల్లెలూయా.
పరిశుద్ధాత్మ వలననే అన్ని శక్తులు కూడా మనము పొందుకుంటాము.
ఆమేన్, హల్లెలూయా.
మెలకుండా వారికి వచ్చాలా వద్దా?
శక్తి ఉంటది, ఉంటది. వాళ్ళకి కూడా శక్తి వస్తుంది.
కావాలి, కావాలి.
అందరికీ కావాలి.
అందరికీ మరి మాట్లాడాలి, అందరూ మాట్లాడాలి. లేకపోతే ఏం మాట్లాడతాలే,
హల్లెలూయా.
పొయ్యిలో కాలుతున్నాయి, త్వరగా పోదాం పరిగెత్తుకుంటాను పోయి పట్టుకొని వచ్చుకోవటం కాదు. దేవుని యొక్క శక్తి కావాలి. శక్తి మీకు
పొందుకోవాలి, పొందుకోవాలి, అందరికీ పొందుకోవాలి.
కావాలి, పొందుకో.
అందుకనే ఆయన ఏం చెప్తున్నాడంటే ఆది కాండం 17:7లో నేను సర్వశక్తి గల దేవుడను.
హల్లెలూయా.
హల్లెలూయా.
నేను
నేను
సర్వశక్తి గల దేవుడు.
నేను నీకు
గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవైయుండుము.
నిందారహితుడుగా.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
నేను సర్వశక్తి గల
హల్లెలూయా.
శక్తి గల దేవుడను.
హల్లెలూయా.
నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడై. ఆమేన్.
ఉండుము.
కాబట్టి ఆయనకు మనము లోబడాలి. పరిశుద్ధాత్మను ఆయన పంపించాడు. ఆయన పరిశుద్ధాత్మ అభిషేకము పొందిన తర్వాత ఆయన గొప్ప శక్తి వాగ్దానము చేశాడు. ఆ ప్రకారంగా ఆయన వచ్చి మీరు కొనండి, మీరు పైనుండి
పైనుండి వచ్చి శక్తి పొందే వరకు
ఆ ప్రదేశంలో
చూడమని
వాళ్ళందరూ శక్తి పొందుకున్నారు. ఇప్పుడు మనము కూడా పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని మనం శక్తి పొందుకుంటున్నాము. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత రెండవ కొరింథీ
12వ అధ్యాయము 9వ వచనం.
రెండో కొరింథీ 12వ అధ్యాయము 9వ వచనం. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
వీళ్ళకి చాలు. ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు పొద్దు ఇందాక వాక్కు చెప్పాలి అని అర్థం నేను అడిగాను. అమ్మా, ఏమన్నాను? దేవుని శక్తి,
శక్తిని
సర్వశక్తి గల దేవుడను.
నువ్వు శక్తి కలిగినటువంటి శక్తి కావాలి, ఎంతమంది కావాలంటే కొద్ది మందే చెప్పారు. మరి ఎక్కువ మంది మాత్రం చెప్పలేదు.
అందరికీ శక్తి కావాలి.
ఆగండమ్మా, చెబుతాను.
అందరికి కావాలి.
ఇప్పుడు కావాలి, ఇప్పుడు కావాలి. మాట్లాడేటప్పుడు మాత్రం వద్దండి. వద్దంటే ఎట్లా వస్తుందండి? నాకు ఇప్పుడు నీతో చెప్తున్నాడు, మీరు ఎవరైతే నాతో మాట్లాడటం మానేశారో దేవుని యొక్క శక్తి కావాలని మనసులో ఉంది, కానీ మాట్లాడటం మానేశారు. మరి అట్లాంటప్పుడు మీతో అంటాడు, నా కృప నీకు
చాలు.
చాలు.
చాలదు.
చాలదు.
అయితే మరి అందరూ మళ్ళీ కలిసి మాట్లాడండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
కృప వెంబడి కృప కావాలి మాకు. కృప వెంబడి కృప, శక్తి వెంబడి శక్తి కావాలి.
అందరూ చెప్పాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన
హల్లెలూయా.
అందరికీ కావాలి.
నేను సంతోషపడతాను, తర్వాత సంగతి నా ప్రభువు సంతోషపడతాడు.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
నేను ఇక్కడ మీకు అందరూ అనుకుంటున్నారు, మీరు బహుశా ఈ సుందరరావు గారే కదా అని. ఈ సుందరరావు వెనుక ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నాడనే సంగతి మీకు తెలుసా?
తెలుసా?
హల్లెలూయా.
తెలుసు.
మాట్లాడలేననే సంగతి మీకు తెలుసా?
తెలుసు.
అసలు మాట్లాడటం నోటి మాట రాని వాడిని నేను. ఆయన మాట్లాడిచ్చాడు. తర్వాత లోక సంబంధమైన మాట్లాడంటే నా వల్ల కాదు. అంటే నా ప్రభువు నాకు మాట ఇచ్చాడు.
ఆయన వాక్కు చెప్పడానికి.
ఆయన అడుగుతున్న ప్రతి మాట నాతో మాట్లాడిస్తున్నాడు.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
పోవాలి ఎప్పుడు కూడా. కాబట్టి నా కృప నీకు చాలు.
అలాగే బ్రదర్.
చాలును.
బలహీనత యందు
నా శక్తి
నా శక్తి పరిపూర్ణమగుచున్నదని.
ఇప్పుడు చాలా చర్చిల్లో కానీ చాలా చోట్ల ఏ రైట్ రాస్తారు. ఏది ఏమని? నా కృప నీకు చాలు.
చాలును.
చాలును.
నిజంగా మీరు పరిశీలించండి, మీకు ఆయన కృప మీకు చాలునా?
చాలదు.
చాలదండి.
నిరంతరం ఆయన కృప వెంబడి కృప కావాలి.
దినము కావాలి.
ప్రతిదినము ఆయన శక్తి కావాలి.
నిత్యము కావాలండి.
శక్తిని పొందుకోవాలి.
నిమిషములో కూడా మనము చేస్తున్నాము.
ప్రతి నిత్యము అవును.
అనేక లోపములు మనము చేస్తున్నాము.
అవునండి.
కనుక నాకు నీ కృప చాలదు ప్రభువా, నాకు సఫిషియంట్, నాకు
కృపను దయచేయమని.
అనుక్షణము నీ కృప కావాలి ప్రభువా.
కృపను నిత్యము నీ కృపలో మేము బ్రతకాలి.
నిత్యము క్షణము నీ సన్నిధి.
నిత్యము.
కదా.
అవునండి.
అవును.
అట్లా అడిగి పొందుకోవాలి. వాళ్ళు గొప్పోళ్ళు, వాళ్ళు చాలా గొప్పవాళ్ళు. ఎవరోళ్ళు? ఆ బోర్డు పెట్టుకునేవాళ్ళు.
చాలు.
వాళ్ళ వాక్యం కూడా సరిగ్గా తెలియదు. అందుకని నా కృప నీకు చాలునని చెప్పాడండి అని రాస్తారు. కానీ పొద్దున్నైతే అబద్ధాలు ఆడతారు. ఇంకొకరికి అబద్ధం కావాలా? అవసరం లేదా?
అబద్ధం ఆడకూడదు.
చాలా ఆడతారు. కానీ దయతో ఆయన్ని ప్రాధేయపడుకోవాలి. నా కృప నీకు ఆయన చెప్పాడు.
నీకు చాలును.
బలహీనత యందు నా శక్తి
శక్తి పరిపూర్ణమగుచు.
పరిపూర్ణమగుచున్నది.
ఆయన శక్తి, క్రీస్తు శక్తి
పరిపూర్ణము.
మన బలహీనతల్లో ఆయన శక్తి పరిపూర్ణం చేయాలి.
ఎప్పటికప్పుడు బలహీనపరుస్తుంది.
హల్లెలూయా.
శక్తినిస్తుంది.
హల్లెలూయా.
ఆయన శక్తి మనము
పొందుకుంటున్నాం.
కష్టపడాలి, అడగాలి,
పొందుకుంటున్నామండి.
ప్రతి క్షణము దేవుని శక్తి.
నిత్యము ఆయన కృప కొరకు ఎదురు చూడాలి.
కాబట్టి ఆయన క్రీస్తు శక్తి నా మీద ఉంది.
నిలుచుచున్నది.
నిలిచి ఉన్నది.
రెండవ కొరింథీ
13వ అధ్యాయము 4వ వచనం.
13వ అధ్యాయము 4.
4.
బలహీనతను బట్టి ఆయన సిలువ వేయబడెను గాని దేవుని శక్తిని బట్టి
బలహీనతను బట్టి ఆయన సిలువ వేయబడెను గాని
దేవుని శక్తిని బట్టి జీవించుచున్నాడు.
బట్టి జీవించు.
దేవుని శక్తిని బట్టి జీవించుచున్నాడు.
ఆమేన్. హల్లెలూయా.
మేమును ఆయన యందు ఉండి
ఆయన బలహీనులమై ఉన్నాము కానీ
బలహీనులమై ఉన్నాము కానీ మీ ఎడల దేవుని శక్తిని బట్టి ఆయనతో కూడా జీవము కలవారు.
దేవుని
హల్లెలూయా.
ఆమేన్.
ఆయన
హల్లెలూయా.
హల్లెలూయా.
గలవారము. ఆమేన్. హల్లెలూయా.
గలవారము.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎఫెసీ 6:13, 16.
ఎఫెసీ 6 అండి.
13వ వచనం. మీ అందుచేత ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తమును నెరవేర్చిన వారై
మందు వారిని ఎదిరించుటకును
సమస్తమును నెరవేర్చిన వారై నిలబడుటకును
నిలబడుట
శక్తివంతుడనట్లు
శక్తివంతులను
శక్తిమంతులగునట్లు
దేవుని సర్వాంగ.
దేవుడి కవచము ధరించుకొనుడి.
సర్వాంగ కవచము ధరించుకొనుడి.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంతమంది ధరించుకుంటున్నారు?
అందరూ.
ధరించుకున్నాము.
అందరూ ధరించుకుంటున్నాం.
ధరించుకుంటున్నాం, అందరం ధరించుకుంటున్నాం.
ఓ
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి
16.
ఆపద్దినమున
సర్వాంగ కవచం.
సర్వాంగ
సమస్తము నెరవేర్చిన వారు నిలబడుట శక్తిమంతులగునట్లు
సర్వాంగ కవచం
ధరించుకొనుడి. మీరు
దేవుడి సర్వాంగ కవచం
ధరించుకొనుడి. మనము ధరించుకోవలసినటువంటి అవసరము.
వారమై ఉన్నాము.
అది మనమే
అవసరమైన.
ఆమేన్.
ధరించుకోవాలి, పొందుకోవాలి.
ఆమేన్.
16 వచనం చూడండి.
16వ వచనము. ఇవన్నీ కాక విశ్వాసమను డాలును పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తి కలవారగుదురు.
ఆమేన్.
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 హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా అగ్ని బాణములు వాడి నిన్నేమి చేయలేవు.
హల్లెలూయా.
కాబట్టి విశ్వాసము అను డాలు
అనే డాలుని పట్టుకొని
డాలు పట్టుకొనుడి,
దానితో మీరు
దుష్టుని అగ్ని బాణాలని ఆర్పాలి.
అగ్ని
శక్తిమంతు
ఆర్పుటకు
బాణములన్నీ కూడా
ఆర్పుటకు శక్తిమంతులు అవ్వాలి.
శక్తిమంతులవుదురు.
ఆర్పుటకు శక్తిమంతులు అవ్వాలి.
ఆమేన్. హల్లెలూయా.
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 కొలస్సీ 1:11.
1:11.
కొలస్సీ 1:11.
అంత 12 అన్ని కలిసి ఉన్నాయి. అందుచేత ఈ సంగతిని వినిన నాటి నుండి మేమును మీ నిమిత్తం ప్రార్థన చేయటం మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకమును గలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యములో సఫలమగుచు దేవుని విషయమైన జ్ఞానమునందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్లుగా నడుచుకొనవలెననియు ఆనందముతో కూడిన పూర్ణ ఓర్పును దీర్ఘశాంతమును కనపరచునట్లు ఆయన తన మహిమా శక్తిని బట్టి
తన మహిమా శక్తిని
సంపూర్ణ బలముతో బలపరచబడవలెననియు.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
శక్తిని బట్టి సంపూర్ణ బలముతో మనం ఏం చేయాలి?
మహిమ శక్తి బలపరచబడవలెనని.
ఆమేన్. హల్లెలూయా.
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 ఇక మొదటి శిష్యులోని 1, 4, 5 వచనాలు చూడండి.
తెస్సలోనికీయులు 1వ అధ్యాయం 4, 5 వచనం. ఏలయనగా దేవుని వలన ప్రేమింపబడిన సహోదరులారా, మీరు ఏర్పరచబడిన సంగతిని, అనగా మా సువార్త మాటతో మాత్రము కాక,
మా సువార్త వలన
సువార్త మాటతో మాత్రం
మా సువార్త మాటతో మాత్రము కాక
మాటతో మాత్రము కాక
శక్తి
శక్తితోనూ
శక్తితోనూ
శక్తితోను
పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మతోనూ
పరిశుద్ధాత్మ శక్తి.
పరిశుద్ధాత్మతోను
సంపూర్ణ నిశ్చయతతోనూ
సంపూర్ణ నిశ్చయ
పూర్ణ నిశ్చయతతోను
మీ యొద్దకు వచ్చి ఉన్న సంగతి మీకు తెలియను.
తెలియదు.
ఆమేన్.
తెలియను.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మీ దగ్గరికి అనగా మా సువార్త మాటతో మాత్రము
వచ్చి ఉన్న సంగతి
మాత్రము కాక
కాక
శక్తితోనూ
శక్తితోనూ పరిశుద్ధాత్మతోనూ
శక్తితోనూ పరిశుద్ధాత్మ శక్తితోను
సంపూర్ణ నిశ్చయం.
శక్తితోను పరిశుద్ధాత్మతోను
సంపూర్ణ నిశ్చయతతోను
సంపూర్ణ నిశ్చయతతో
సంపూర్ణ
నిశ్చయతతోను
నిశ్చయతతోనూ
మీ దగ్గరికి వస్తుంది.
యొద్దకు వచ్చిన సంగతి మాకు తెలియదు.
ఏమొస్తుంది? వాక్యము
ఆమేన్.
సత్యము మా సువార్త.
హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
దేవుని వలన ప్రేమింపబడిన వారలారా, మీ దగ్గరికి మా సువార్త మాటతో మాత్రము కాదు, మేము మాటలతో
శక్తి.
మాటలోనే శక్తి, వాక్శక్తి.
మిమ్మల్ని బాగా
ఉప్పొంగించట్లేదు.
ఉప్పొంగపరిచే వాళ్ళముగా ఉండకూడదు.
లేరు మీరు.
అంటే వాడు ఎంత చక్కగా మాటలు చెప్తారు అంటే చాలా చక్కగా వింటారండి మాటలు. ఆ వాటి వల్ల కాదు, శక్తి నీ దగ్గర ఉండాలి.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేసే ఆడ కార్యము జరగాలి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ప్రార్థన చేసే అక్కడ
హల్లెలూయా.
కార్యం జరగాలి.
ఏ అద్భుత కార్యమైనా జరిగిద్ది.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
అంతేగాని ఉత్త మాటలతో మాత్రము మాట్లాడటం దేవునికి ఇష్టమైన పని కాదు.
మాట్లాడకూడదు.
ఆయన సువార్త, వాళ్ళ యొక్క సువార్త ఎట్లా ఉందంటే ఉత్త మాటలతో చెప్ప
మాటలతో మాత్రం కాక శక్తితోనూ పరిశుద్ధాత్మతోనూ పూర్ణ నిశ్చయతతోనూ.
శక్తితోను పరిశుద్ధాత్మతోను పూర్ణ నిశ్చయతతోను.
ఒకటి శక్తి కలిగి ఉంటారు. రెండు పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మ కలిగి ఉంటారు.
పరిశుద్ధాత్మ శక్తి.
పూర్ణ నిశ్చయత ఉంటారు.
నిశ్చయతతో
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఒక మహోన్నతుడా యేసుక్రీస్తు ప్రభువా, నీవిచ్చిన వాక్యాన్ని నీ ప్రజలకు అందించినాను. నాకు తెలిసినదేమీ లేదు మా ప్రభువా, సమస్తము నీదే ప్రభువా. నీ వాక్యము వారికి ఇచ్చావు అయ్యా, వారిని నువ్వు ఆశీర్వదించుము ప్రభువా. ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించి కాపాడమని నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొనుచు ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.